అందరికీ నమస్కారం. Welcome to my channel Ashok travel tale. ఈరోజు నేను ఒక కొత్త Restaurant కి వచ్చానండి. ఇది AMR Planet ఉంది కదండి, Moulali housing board AMR planet. దాంట్లో 5th ఫ్లోర్లో ఓపెన్ చేశారండి. ఇంతకుముందు జంగిల్ వే Restaurant అని ఉండేది. సో వాళ్ళ నుంచి వీళ్ళు టేక్ ఓవర్ చేసుకున్నారనమాట అండ్ మోడిఫికేషన్స్ చేశారు. ఇది వచ్చేసి బ్యాంకెట్ హాల్ కమ్ Restaurant ఉందండి. ఇక్కడ ఏంటంటే చిన్న పార్టీ కూడా అవుతుంది. యాక్చువల్లీ ఇది ఏంటంటే మనకి ఓపెన్ కాలేదండి Restaurant ఫుల్గా. నేను చూడ్డానికి వెళ్ళినప్పుడు నేమ్ బోర్డ్ కూడా లేదు బయట, అప్పుడే జస్ట్ ఓపెన్ చేస్తున్నారు. అండ్ రీసెంట్గా ఈ మధ్యన ఒక 2-3 డేస్ బ్యాక్ మన ఈటెల రాజేందర్ గారు ఓపెన్ చేశారండి. సో ఇక్కడ వచ్చేసి ముందు ఫ్రంట్లో బ్యాంకెట్ హాల్ ఉంది, ఆ పక్కనే ఒక చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా ఉందన్నమాట, చిన్నపిల్లలు ఆడుకోవడానికి. సో లోపల ఒక బర్త్డే ఫంక్షన్ అవుతుందన్నమాట నేను వెళ్ళినప్పుడు, మోక్తికా అని. సో పేరు చూసారుగా, చాలా బాగుంది. సో ఇది ఫంక్షన్ హాల్ అనమాట. డెకరేషన్ అది చాలా బాగా చేశారు. ఇది వచ్చేసి Restaurant అనమాట. మనకి అంతా కూడా కొంచెం నేచర్ థీమ్లో తీసుకొచ్చారండి. అంటే గ్రీనరీగా ఉండేటట్టు, నెక్స్ట్ బ్రైట్ కలర్స్ బాగా కనపడేటట్టు పెట్టారు. Restaurant అయితే చాలా పెద్దగా ఉంది. కింద ఒక బ్యాంకెట్ హాల్ ఉంది, పైన ఒక బ్యాంకెట్ హాల్ ఉంది. భలే బంతి bhojanam అని పేరు అనమాట. ఇంకా ఫుల్గా చేంజెస్ చేయలేదండి. Restaurant ఓపెన్ లేదు, పక్కన ఉన్న వాళ్ళకి బ్యాంకెట్ హాల్లోనే భోజనాలు అనమాట. ఇది Restaurant ఎస్పెషల్లీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి, లోపల ఉన్న బ్యాంకెట్ హాల్కి దీనికి సంబంధం లేదు. చైర్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. అంటే 6 సీటర్ 8 సీటర్ లాంటివి చాలా పెద్దగా పెట్టారు. మేము వచ్చినప్పుడు ఒక ఫ్యామిలీ ఇక్కడ డైనింగ్ చేస్తున్నారనమాట. సో కింద నుంచి మనకి ఇంకోటి బ్యాంకెట్ హాల్ పైకి ఉందనమాట. సో ఇది పాత్వే, ఇక్కడ నుంచి వెళ్ళాలి. అంతా కూడా గ్రీనరీ అంటే మనకి పచ్చదనం ఎక్కువగా కనిపించేటట్టు చేశారండి. చూడ్డానికి ఆకర్షణగా ఉండేటట్టు పెట్టారు. ఈ పైన కూడా ఒక చిన్న ఫంక్షన్ అయిందండి, అందుకనే మనకి ఇది బెలూన్స్ బ్రైట్ లైట్స్తో ఉంది. పైన ఫంక్షన్ ఇది 5th birthday function చేశారు. డెకరేషన్ అంతా ఒకేలాగా పెట్టారనమాట. పైన అంతా కూడా మనకి హ్యాంగింగ్ అంటే ఇట్లా వేలాడుతూ గ్రీనరీ అంతా కూడా చూపించారనమాట. చూడ్డానికి అయితే చాలా బాగుందండి. ఆ లైట్స్ కానీ అవన్నీ కానీ చాలా చూడ్డానికి చాలా చక్కగా ఉంది. ఇదైతే చిన్న హాలే. ఇక్కడ కూడా మనకి బఫే సిస్టమ్ లాగా పెట్టేసి ఇక్కడ చేస్తున్నారు. చిన్న హాల్ అనమాట. అంటే చిన్న చిన్న కిట్టి పార్టీస్కి వాటికి కుదిరేటట్టుగా పెట్టారనమాట. ఇక్కడ ఆ అవతల వైపు ఉన్నదైతే పెద్దదండి, అప్పుడు చూసాం కదా మౌక్తిక్ అది బర్త్డే ఇది. పైనంతా ఇట్లా ఓపెన్ ఏరియా ఇచ్చి అంతా కూడా మనకి తీగలు ఇవన్నీ ఉంటాయి కదా, క్రీపర్స్ అలా వెళ్ళేటట్టుగా డిజైన్ చేశారనమాట. చూడ్డానికి చాలా అందంగా ఉంది.
food కూడా బాగుందండి. food కూడా నేను ఆర్డర్ చేసి తిన్నాను. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇప్పుడే Restaurant ఓపెన్ చేశారు కాబట్టి కొంచెం కొంచెం టైం టేకింగ్ ఉంది. బట్ అంత టైం ఏం తీసుకోలేదండి. బట్ ఓవరాల్గా అయితే చాలా బాగుంది Restaurant అయితే. ఇప్పుడు రీసెంట్గా ఫుల్గా ఓపెన్ చేశారండి. ఫుల్ ఫ్లెజ్గా ఓపెన్ చేశారు కాబట్టి ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఎలా ఉందో చూడాలి. సో మనకి అంతా కూడా పైన అంతా కూడా ఆకులు అల్లుకున్నట్టుగా తీగల మీదుగా చూపించారు. అంతా కూడా ప్లాస్టిక్ ఐటమ్స్ అండి. ఆకులు కానీ కింద గ్రీనరీ మ్యాట్ కానీ అన్నీ కూడా గడ్డి అంతా చూడడానికి చాలా అందంగా పెట్టారు. ఆ లైట్స్ కానీ అవన్నీ. సో నేను ఇప్పుడు మీకు మెనూ కార్డు కూడా చూపిస్తానండి ఎలా ఉందో. మెనూ కార్డు వచ్చేసి ఇదనమాట. భలే బంతి భోజనం అని ప్రింట్ చేశారు. ఇదే టెంపరీ మెనూ కార్డ్స్ అవి పెట్టారు. మనకి సూప్స్ ఇవన్నీ వచ్చేసి ఇదంతా కూడా కృతుంగ స్టైల్లో, అంటే రాయలసీమ రుచులు ఆ స్టైల్లో ఉంటాయండి. అంతా కూడా కొంచెం స్పైసీగా ఆ ఫ్లేవర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మనకి చైనీస్, బేబీకార్న్, మష్రూమ్ ఇవన్నీ స్టార్టర్స్ అనమాట. Veg starters, non veg starters. దాని తర్వాత నాన్ వెజ్ స్టార్టర్లో చూసారు కదా, సాంప్రదాయ చికెన్ అంట, దాని తర్వాత హరియాల కోడి, గోంగూర కోడి వేపుడు, ఉల్వచారు, ఇవన్నీ కూడా నాటుకోడి ఫ్రై ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఎగ్ ఐటమ్స్, మటన్ ఐటమ్స్ అని ఉన్నాయి. తలకాయ మాంసము, పాయ మాంసము, బేజా ఫ్రై ఇట్లాంటివి అన్నీ ఉన్నాయి. తర్వాత ఫిష్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఫిష్ కానీ ప్రాన్స్ కానీ అన్నీ ఉన్నాయి. ప్రాన్స్ ఇది భీమవరం రొయ్యల వేపుడు చూసారు కదా, రొయ్యల వేపుడు ఇవన్నీ. ఇదంతా తందూరి అండి. Tandoori items, veg, non veg. ఈ ఆవకాయ చికెన్ టిక్కా, తందూరి టిక్కా ఇవన్నీ కామన్ ఐటమ్స్. కొన్ని స్పెషల్ ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. గోంగూర ఫ్లేవర్స్ కానీ లేకపోతే అట్లాంటివి రాయలసీమ ఫ్లేవర్స్, అట్లాంటి ఫ్లేవర్స్ ఎక్కువ తీసుకొచ్చారు. పాయ, తలకాయ, దాని తర్వాత దాల్చిన మాంసం అట్లా. ఇదని సీ food అండి. మనకి ఫుల్ ఫిష్ ఫ్రై కూడా అవైలబుల్లో ఉంది. ఇవన్నీ నూడిల్స్ అనమాట, స్టార్టర్స్, కుష్కాస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దాని తర్వాత బిర్యానీస్ అండి. బిర్యానీస్లో నాటుకోడి బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, గోంగూర బిర్యానీ, బంతి భోజనాలు ఉన్నాయండి. వెజ్ bhojanam, నాన్ వెజ్ bhojanam, సీ food bhojanam అలాగా. దాని తర్వాత ఇవన్నీ కూడా ఉన్నాయి. డెజర్ట్స్ వచ్చేసి మనకి షాహీ తుకుడా, గాజర్కి హల్వా, కుర్బానీకి మీఠా ఇవన్నీ. Ice creams, limited ice creams ఉన్నాయండి. సో ఓవరాల్ మెనూ ఇదనమాట. ఇప్పుడు ఐటమ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. సో మేము వచ్చేసి చికెన్ లాలీపాప్ అది ఆర్డర్ చేసాము. ఇలా ఉందన్నమాట. చాలా డ్రైగా లేదు, అంత స్పైసీగా కూడా లేదండి. సాఫ్ట్గా చికెన్ చాలా బాగుంది, మెత్తగా. ఎక్కువ కోటింగ్ అది ఏం వాడలేదండి. చూడడానికైతే నీట్గా ఉంది అండ్ టేస్ట్ వైజ్ కూడా బాగుందన్నమాట. ఇది ఒక డిష్ ఆర్డర్ చేశాను నేను.
తర్వాత స్పెషల్ బిర్యానీ ఆర్డర్ చేశానండి. ఇది బోన్లెస్ చికెన్ బిర్యానీ. పీసెస్ అయితే చాలా ఎక్కువ ఇచ్చాడండి. ఆల్మోస్ట్ ఒక 15 పీసెస్ పైన ఇచ్చారు. ఒక బిర్యానీ అయితే ఇద్దరికి సరిపోతుందండి. చూసారు కదా, చికెన్ పీసెస్ కొంచెం గ్రేవీ లాగా ఉండి, అంటే సాఫ్ట్గా మెత్తగా, నెక్స్ట్ కొంచెం గ్రేవీ టైప్లో వచ్చింది అనమాట. బిర్యానీ కూడా బాగుందండి, ఫ్లఫీగా, రైస్ కూడా మంచిగా ఉంది, అంటే గట్టిగా ఏం లేదు. చికెన్ పీసెస్ ఇలా సాఫ్ట్గా ఉన్నాయి అనమాట. అండ్ రైస్ కూడా గ్రెయిన్స్ చాలా చిన్నగా, అంటే మరీ పెద్ద బిర్యానీ గ్రెయిన్స్ ఏం లేవండి, చిన్నగా ఉన్నాయి. రైస్ కూడా బాగుంది. పీసెస్ కూడా చాలా మెత్తగా ఉన్నాయండి. చూసారు కదా, జస్ట్ ప్రెస్ చేయగానే మనకి చాలా ఈజీగా మెత్తగా ఇట్లా ఉడికినట్టు తెలుస్తుంది అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉందండి. అంటే స్పెషల్ ఇది ఏంటంటే బిర్యానీ పైన ఇట్లా సపరేట్గా వేస్తున్నారు అది, అంటే బిర్యానీతో పాటు కుక్ చేసింది కదా, దమ్ బిర్యానీ కాదు కాబట్టి. బట్ పీస్ అయితే బాగా ఉడికింది, కొంచెం ఆయిలీగా అనిపించింది అంతే. ఇక్కడితో మన వీడియో ముగుస్తుందండి. Thanks for watching the video. చూసినందుకు ధన్యవాదాలు.